బంగారు కుటుంబం జ్ఞానమ్మ కుటుంబానికి ఆర్థిక అభివృద్ధి కోసం మేకలను అందించిన మార్గదర్శి దాత చలమల నాగేశ్వరరావు. గ్రామాన్ని సందర్శించి జ్ఞానమ్మ కుటుంబానికి పలు సూచనలు చేసిన ఆర్డీఓ బి పావని. గత నెలలో ఆత్మకూరు ప్రాంతానికి వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ ప్రాంతంలోని చెల్లో ఎడవల్లి అనే గ్రామంలో నివసించే జ్ఞానమ్మ అనే గిరిజన కుటుంబాన్ని బంగారు కుటుంబంగా గుర్తించారు. వారి ఆర్థిక అభివృద్ధి కోసం మార్గదర్శిగా సాహో ఫౌండేషన్ అధినేత చలమల నాగేశ్వరరావు అనే దాతను సమకూర్చారు. వారు ఇటీవల ఇక్కడికి విచ్చేసి జ్ఞానమ్మ కుటుంబ అభివృద్ధి కోసం ఆర్డీఓ బి పావని మరియు జ్ఞానమ్మ కుటుంబ సభ్యులతో చర్చించి వారి కోరిక మేరకు ₹1,00,000 ఆర్థిక సహాయం అందించి వాటితో మేకలు కొనుగోలు చేసేందుకు ఉపక్రమించారు. నేడు ఆ కుటుంబ ఆర్థిక అభివృద్ధి కోసం మార్గదర్శిగా నిలిచిన దాత చలమల నాగేశ్వరరావు 12 మేకలను ఆ కుటుంబానికి అందించారు. ముఖ్యమంత్రి ఆశయానికి అనుగుణంగా తమ అభివృద్ధి కోసం జీవనాధారంగా మేకలను ఇచ్చిన మార్గదర్శి నాగేశ్వరరావు గారికి, ఈ కార్యక్రమానికి శ్రీకారం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఆత్మకూరు ఆర్డీఓ బి పావని గారికి బంగారు కుటుంబం సభ్యులైన జ్ఞానమ్మ దంపతులు ధన్యవాదాలు తెలిపారు. పెద్దలందరికీ ఆశయానికి అనుగుణంగా తాము కష్టపడి మేకలను మేపుకొని తమ ఆర్థిక అభివృద్ధిని మెరుగుపరుచుకుంటామని వారు తెలిపారు. మేకలు అందించిన అనంతరం ఆర్డీఓ బి పావని ఈ గ్రామానికి విచ్చేసి దాత నాగేశ్వరరావు అందించిన మేకలను పరిశీలించి జ్ఞానమ్మ కుటుంబానికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా జ్ఞానమ్మ తమ ఇంటి నిర్మాణానికి కూడా సహకారం అందించమని ఆర్డీఓను కోరారు.
నిలబడి తీసుకోండి.
వచ్చేస్తుంది.
పేరు జ్ఞానమ్మ, మా ఆయన పేరు సుబ్రహ్మణ్యం సార్. నాకు నలుగురు పిల్లలు సార్.